దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పదిహేడు ఆగస్టు పద్దెనిమిదిన కర్నూలు సిటీ దగ్గర ఉండే ప్రైవేట్ స్కూల్లో పదో తరగతి చదువుతున్న విద్యార్థిని సుగాలి ప్రీతి ఆ స్కూల్ హాస్టల్ సీలింగ్ ఫ్యాన్కి వేలాడుతూ కనిపించింది. పేద కుటుంబం అయినా తమ కూతురు ప్రైవేట్ బడిలో చదివితే ఉన్నత స్థాయికి వెళ్తుందని భావించిన తల్లిదండ్రులకి అందనంత దూరంగా వెళ్ళిపోవడంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం ఏర్పడింది. తమ కూతురు ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదని తల్లిదండ్రులు భావించి తమ కూతురిని ఎవరో చంపారని ఆరోపిస్తూ మరణం మీద విచారణ చేయాలని డిమాండ్ చేయడంతో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కేసును దర్యాప్తు ప్రారంభించింది. రెండు వేల పదిహేడు ఆగస్టులో విచారణ మొదలైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు కూడా కేసు ఎటు తేల్చలేకపోయింది అప్పటి టీడీపీ ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కర్నూలులో పర్యటించినటువంటి అప్పటి ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్ని సుగాలి ప్రీతి తల్లిదండ్రులు కలిస్తే మేము అధికారంలోకి వస్తే న్యాయం చేస్తాం, కేసు మీద విచారణ చేస్తామని హామీ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరిగాయి. సీఎంగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సుగాలి ప్రీతి కేసును సీబీఐకి అప్పచెప్పారు. దాంతో కేసు ముందుకు పోతుందని అందరూ భావించినటువంటి పరిస్థితిలో సీబీఐ దర్యాప్తు కూడా ప్రారంభించకపోవడంతో సుగాలి ప్రీతి తల్లిదండ్రులు రెండు వేల ఇరవైలో మళ్ళీ హైకోర్టును ఆశ్రయించారు. దీని మీద ఏడాది ఫిబ్ర ఈ ఏడాది ఫిబ్రవరి పన్నెండున చాలా పెద్ద కేసుల్లో తాము ఇప్పటికే తలమునకలై ఉన్నామని, సుగాలి ప్రీతి కేసు దర్యాప్తు చేయడానికి తమ దగ్గర తగిన వనరులు లేవని సీబీఐ హైకోర్టుకు తెలిపింది. దీంతో అసలు సమస్య మొదలైంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏపీలో ఉన్నది టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వమే. ఇప్పుడున్నది కూడా అదే ప్రభుత్వం. సుగాలి ప్రీతి మృతి కూడా వీరి హయాంలోనే కావడంతో ఇన్ని సంవత్సరాలు ఈ కేసును ఎందుకు తేల్చలేకపోతున్నారని సామాన్య ప్రజల నుంచి ప్రశ్నలు వస్తున్నాయి. ముఖ్యంగా ఈ కేసు మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద ఎక్కువగా విమర్శలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి ప్రాధాన్యమైన కేసుగా సుగాలి ప్రీతి కేసును తీసుకుంటామని హామీ ఇవ్వడంతో సుగాలి ప్రీతి తల్లిదండ్రులు కూడా మాకు పవన్ న్యాయం చేస్తారని భావించారు. అప్పటికే పది కోట్ల విలువైన వ్యవసాయ భూమి, కర్నూలు పట్టణంలో యాభై లక్షలు విలువ చేసే నివాస స్థలం, ఇరువురికి గవర్నమెంట్ జాబ్ ఇచ్చిన వైఎస్ జగన్ ప్రభుత్వం మీద కూడా పవన్ కళ్యాణ్ సమక్షంలో సుగాలి ప్రీతి తల్లిదండ్రులు విమర్శలు కురిపించారు. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కేసు మీద ఎటువంటి అడుగు ముందుకు పడకపోవడంతో వీల్ చైర్ యాత్ర అంటూ కర్నూలు నుంచి అమరావతి వరకు సుగాలి ప్రీతి తల్లిదండ్రులు నిరసన చేయడంతో మరోసారి ఈ కేసు వార్తల్లోకి వచ్చింది. టీడీపీ ప్రభుత్వంలో హత్య జరిగితే రెండు సంవత్సరాలు విచారణ చేసి ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది. వారు సీబీఐకి ఇస్తే వారు చేతులు ఎత్తేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతుంది. ఇప్పుడు ఈ కేసు ముందుకు పోకపోవడం మీద పౌర సమాజం నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఒక అమ్మాయి మృతి మీద కేసు మీద ఎంత నిర్లక్ష్యమా, ఎందుకు ఇలా జరుగుతుందని సామాన్య ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈ కేసుని జగన్, పవన్లు తమ రాజకీయ అవసరాల కోసం వాడుకున్నారే తప్ప సరైన న్యాయం మాత్రం చేయలేకపోయారన్నది నిజం. సుగాలి ప్రీతి కేసు మీద ఇప్పటి వరకు రాజకీయం చేయని పార్టీ ఏదైనా ఉందంటే అది టీడీపీనే. ఎందుకంటే బహుశా తాము అధికారంలో ఉన్నప్పుడు ఈ ఘటన జరిగిందని మళ్ళీ రాజకీయంగా వాడుకుంటే తమకే ఇబ్బంది అని భావించి వదిలేసినట్లున్నారు. రాజకీయ పార్టీల రాజకీయ క్రీడల్లో సుగాలి ప్రీతి కేసును వాడుకున్నారే తప్ప ఎవరు అధికారంలోకి వచ్చినా ఎటు తేల్చలేకపోతున్నారు. నాకేం సంబంధం ఈ కేసు, నన్నెందుకు అడుగుతున్నారంటూ తాజాగా డిప్యూటీ సీఎం ప్రకటించడంతో ఇక ఈ కేసు మీద ఎవరూ మాట్లాడకపోవచ్చు. మరోవైపు సుగాలి ప్రీతికి న్యాయం జరిగే వరకు పోరాటం ఆగేది లేదు అంటూ ఆమె తల్లిదండ్రుల పోరాటం కొనసాగుతూనే ఉంది. ఎవరో ఒక అధికారి, ఎవరో ఒక నాయకుడు పూనుకుని కేసు మీద నిజాయితీగా విచారణ జరిపితే తప్ప ఈ కేసును ముగింపు పలికే అవకాశం ఉంది.
ఈ ఆ వైపుగా అడుగులు పడతాయా లేదా అనేది వేచి చూడాల్సి ఉంటుంది. మరోపక్క పవన్ కళ్యాణ్ అలాగే జనసేన దీని గురించి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా వాటిని అడ్డుకోగలిగారని, అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ నాయకులకు ఎదురొడ్డి విశాఖపట్నం పోలీస్ స్టేషన్లో కూడా పోలింగ్ స్టేషన్లో కూడా నిలబడి యువతకి ప్రాధాన్యత ఇచ్చారని చెప్పుకొచ్చారు. గిరిజన బాలిక సుగాలి ప్రీతి జరిగిన అన్యాయం మీద నిజాయితీగా మొదటి నుంచి పోరాడింది జనసేన మాత్రమేనని, కర్నూలు నగరంలో రెండు లక్షల మందితో పవన్ కళ్యాణ్ కవాతు నిర్వహించి అప్పుడు ప్రభుత్వాన్ని తట్టిలేపారని, అప్పుడు వైసీపీ ప్రభుత్వం మీద తీవ్ర ఒత్తిడి తీసుకురావడంతోనే బాధితుల తండ్రికి అప్పుడు ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చిందని పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గుర్తు చేశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో బాధితురాలికి అందాల్సిన సాయాన్ని పవన్ కళ్యాణ్ ఒత్తిడితోనే అప్పుడు ప్రభుత్వం ఇచ్చిందంటూ కూడా నాదెండ్ల మనోహర్ చెప్పుకొచ్చారు.